హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనండి హేమని. నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నానండి. ఈరోజు రక్షాబంధన్ కదండి. మన కంట్రీలో ఉన్న అన్నలకు, తమ్ముళ్ళకు, అదర్ కంట్రీలో ఉన్న అన్నలకి తమ్ముళ్ళకి కూడా రక్షాబంధన్ శుభాకాంక్షలు అండి. రక్షాబంధన్ అనేది నాకు చాలా ఇష్టమైన పండుగ. కానీ రక్ష కట్టించుకోవడానికి కూడా అన్నదమ్ములు ఉండాలి కదండి, ఉండాలి. అలాగే ఉన్న కట్టించుకోలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారండి. అయితే ఈ రక్షాబంధన్కి నేను ఒకటే మెసేజ్ అండి. టీవీలోని చూపిస్తూ ఉంటారు, అక్క చెల్లెలు డబ్బుల కోసమే ఈ రక్షాబంధన్ కడతారు, ఈ డబ్బులు ఆశించి మీరు ఇచ్చేది ఎంతండి, ఏదో యుగాలకు సరిపోయినంత ఆస్తి ఇస్తున్నట్టు మెసేజ్ ఇస్తూ ఉంటారండి టీవీలోని. అదైతే కాదండి. అక్క చెల్లెలు ప్రేమగా మీ దగ్గర నుంచి వాళ్ళు ఏదో ఆశిస్తున్నారంటే మీరు ఇంత మీ ఇంటి ఆస్తి ఇచ్చిమని ఆశించట్లేదండి. వాళ్ళు వాళ్ళకి రక్షణ అడుగుతున్నారు. మీరు ఇచ్చేసేది వెయ్యి లక్షలు వాళ్ళ జీవితానికి సరిపోదండి. టీవీ షోస్లో అలా చెప్తూ ఉంటారు, బయటనైతే అలాగేమి ఉండదు. రక్ష కట్టించుకుంటున్నారు, వెళ్తున్నారు. మీ అక్క చెల్లెలకి రక్షణగా ఉండండి చాలు. మీరు ఇచ్చే సపోర్ట్ ఏంటంటే మీ అక్క చెల్లెలకి ధైర్యంగా ఉండండి. మీ అక్క నీ సొంత అక్క చెల్లెలే కాదండి, బయట వాళ్ళు కూడా ఆడపిల్లే. ఆ అమ్మాయి రోడ్డు మీదకి వెళ్తుంటే ఏం జరుగుతుందో ఎవరైనా చుట్టుపక్కల వాళ్ళు చూస్తే ఊరుకొని వెళ్ళిపోతున్నారు. ఎక్కడో డాక్టర్ అమ్మగారికి ఏదో ట్రైనింగ్ పర్సన్ అంట, ట్రైనింగ్ పర్సన్కి అఘాయిత్యం జరగడం ఏంటండి, వాళ్ళు ప్రాణాలు పోసేవాళ్ళు వాళ్ళు. అలాంటి ఆడపిల్లకు కూడా రక్షణ లేదు, ఇంట్లో ఉన్న చిన్నపిల్లలు కూడా రక్షణ లేని రోజులైపోయినాయి. వాటికన్నిటికీ కారణం మగవాడే కదండి. ఆడపిల్ల వెళ్తుంటే రక్షణ ఇవ్వండి మీరు. రాఖీ పండుగ వస్తుంది, ప్రతి సంవత్సరం రాఖీలు కట్టించుకుంటున్నారండి. ప్రతి ఆడపిల్లని అక్క చెల్లని అక్క చెల్లెలు కాదా వస్తుంది, దానికి రక్షణ ఇవ్వండి తల్లి. ఎవరైనా సరే సపోర్ట్ ఇవ్వండి ఆడపిల్లకి. ఇంట్లో ఉన్న రక్షణ లేకపోయి, బయటికి వెళ్తున్న రక్షణ లేకపోయి, అత్తారింట్లో ఉన్న ఆడపిల్లకి రక్షణ లేకపోతే ఇంకెందుకండి ఈ సమాజం? సమాజంలోని ఎదుర్కొన్న ఆడపిల్ల ఎదుర్కొంటున్న సమస్యల్ని మీరు రోజు రోజు టీవీల్లోని, మీడియాస్లోని అన్నిట్లో వింటున్నారు, టీవీ షోస్లో వింటున్నారు, లేదంటే ఆన్లైన్లో ఓపెన్ చేస్తుంటే అవే వస్తాయి. ఫేస్బుక్లో వస్తున్నాయి, ట్విట్టర్లో వస్తున్నాయి, యూట్యూబ్లో వస్తున్నాయి. ప్రతిదీ చూస్తుంటే మీకు కళ్ళంట నీళ్ళు రావట్లేదేమో. ఆ బాధ ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి. మీ ఇంట్లో జరుగుతున్న ఆడపిల్లనే ఊహించుకోండి ఒకసారి. రక్షాబంధకి మీరందరూ రక్షలు కట్టించుకోవడం కాదండి, బయట ఉన్న ఆడపిల్లలు కూడా రక్షణ ఇవ్వండి బాబు. ప్రతి వాళ్ళు కూడా ఆడపిల్లని ఆడపిల్లలా చూడండి, అంతేగాని మీ అవసరాల కోసం ఆడపిల్లని చూడకండి. రక్షణ ఇవ్వండి. అన్ని రక్షాబంధకి మీరు రక్షణగా ఉండండి. అత్తారింట్లో ఉన్న ఆడపిల్లలకు కూడా రక్షణ ఇవ్వండి. వాళ్ళు ఏవో కొన్ని కొన్ని చెప్పుకోలేరండి, కొన్ని సమస్యలు చెప్పుకోలేరు.
అత్తారింట్లో జరుగుతున్న సంఘటనలు కూడా ఇంట్లో చెప్పుకోలేని స్థితిలో ఉన్నారు ఆడపిల్లలు. అలాగే నీ ఇంట్లో ఉన్న ఆడపిల్ల కూడా స్కూల్కి వెళ్ళి ఇంటికి వచ్చేటప్పుడు కూడా ఏం జరుగుతుందో కూడా వాళ్ళు చెప్పుకోలేకపోతున్నారు. స్కూల్స్లోని బయట ఉన్న వాళ్ళకి, కాలేజీకి వెళ్తున్న వాళ్ళు మీడియా చూసి చెడిపోతున్నారో అర్థం అవ్వట్లేదు, లేకపోతే సినిమాలు చూసి చెడిపోతున్నారో అర్థం కావట్లేదండి. మీ మమ్మీ మీ డాడీస్ వల్ల వాళ్ళ పెంపకం లోపం అంటారు. తర్వాత మీ వల్ల వాళ్ళ పేరెంట్స్కి చెడ్డ మెసేజ్ చెడ్డది వస్తుందండి పేరు. తల్లిదండ్రులు పెంపకం బాగోలేదంటారు. మంచిగా ఉండండి. ఆడపిల్లల్ని నోటుకొచ్చినట్లు తిట్టకండి. ముందు ఆడపిల్లల్ని గౌరవించండి. ముందు నీ ఇంటి ఆడపిల్లల్ని గౌరవించండి. ఆడపిల్లలు బూతులు ఆడటం తిడతారు. చాలా ఇంట్లోనే చూశానండి, ఆడపిల్లలు తిడుతున్నారు. అది చాలా తప్పండి. ఆడపిల్లని లక్ష్మీదేవిగా పోల్చేవారు ఇంతకుముందు. నీ ఆడపిల్లని తిడుతున్నారంటే నీ అమ్మ మీ నాన్నని తిడుతున్నట్లే అవి. రక్షాబంధకి రక్షణ ఇవ్వండి ఆడపిల్లకి. మీరు ఇచ్చే డబ్బులు కాదండి వాళ్ళకి ఇంపార్టెంట్, వాళ్ళకి రక్షణ. రక్షణ ఇవ్వండి ప్లీజ్, రక్షణ ఇవ్వండి అందరికీ. Happy Rakshabandhan. Okay friends, bye. అయితే కొద్దిగా మొన్న మీడియాలో కూడా ట్రైనింగ్ అవుతున్న ఒక డాక్టర్ గారిని రేప్ చేయటానికి, అత్యాచార అత్యాచారం చేయటానికి చూసారట. వాళ్ళు ప్రాణాలు పోసేవాళ్ళండి, మీరు వాళ్ళ ప్రాణాలు తీస్తున్నారా? ఛే, ఇదే సమాజం అండి బాబు. ఎటుపోతుందో సమాజం అర్థమవట్లేదు. ఓకే ఫ్రెండ్స్, హ్యాపీ రక్షాబంధన్. అందరూ కూడా హ్యాపీగా ఉండాలి. మీ అక్క చెల్లెలతో పాటు ఇతర అక్క చెల్లెలు కూడా, బయట ఉన్న సమాజంలో ఉన్న ఆడపిల్లలు కూడా మీ అక్క చెల్లెలుగా చూడండి. ఓకేనా? Okay friends, bye.